అయిపోయినది. ఎన్ని శ్రమలు వచ్చినా. ఏమ్మా చర్చి మానేసామంటే ఏదో సాకులు, ఏదో సాకులు. నాకు మొన్న వచ్చా, నాకు కుర్చీ ఇవ్వలేదు, కుర్చీ కోసం చర్చి మానేసావా తల్లి? Praise lord. కుర్చీ కోసం చర్చి మానేసావా? ఏమ్మా ప్రార్థనకు రాలేదంటే తీరా మా దగ్గరకు వచ్చేసరికి కూర అయిపోయింది. కూర కోసం నీకేం కొదవమ్మా? కోటేశ్వరాలు, ఆ పేరు కోటేశ్వరమ్మ, ఆ పేరు, నీ పేరులోనే కోట్లు ఉన్నాయి. కూర కోసం నువ్వు మానేసావేంటమ్మా అంటే, నా దాకా వచ్చేసరికి ఆగిపోయింది. సిల్లి రీజన్స్ అండి. సిగ్గుగా ఉంటుంది కొంతమంది చెప్పే కారణాలు చూసి సిగ్గు అనిపిస్తుంది. ఇదేనా మనం బోధించిన బోధ? ఇదేనా వీళ్ళు విన్న బోధ? ఎందుకు మానేశారంటే ఎవరినో బట్టి వాళ్ళు అలా ఉన్నారు. ఎవరి ఎవరి లెక్కలు వాళ్ళు చెల్లించుకుంటారు, మనకెందుకండి? నీ వచ్చేటప్పుడు ఎవరన్నా చూసి వచ్చావా? లేదు, యేసుని చూసి వచ్చాము. మరి ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఎవరిని చూసి వెళ్ళంటే ఎవరినో చూసి, ఏ అధికారినో చూసి, ఏ దేవదూతనో చూసి, ఏ మరణాన్ని చూసి, ఏ జీవాన్ని చూసి, ఏ ఉన్న వాటిని చూసి, లేకపోతే రాబో వాటిని చూసి, ఇప్పుడే ఇలా ఉంటే రాబోయే కాలంలో ఇలా ఉంటుందని ఏదో ఆలోచించి క్రీస్తుకు దూరం అయిపోతున్నావా? దేవుని ప్రేమకు దూరం అయిపోతున్నావా? ఆలోచించాలి. కానీ పౌలు గారు అంటారు, ఏమైనా జరగని. Praise lord. ఒక పట్టిక రాస్తాడండి పౌలు గారు. అమ్మా చదువుతారా పట్టిక? ఆయన అనుభవించిన శ్రమలు. ఇది నా సబ్జెక్ట్లో లేదు, కానీ ఎందుకు నాకు ప్రేరణ వచ్చింది కాబట్టి చెప్తాను.
కొరింథీయులు 2వ కొరింథీ
కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం.
11వ అధ్యాయం 23 నుంచి. వారు క్రీస్తు పరిచయం.